Badangpet municipal corporation పరిధిలోని సాయి హోమ్స్ కాలనీలో తన కూతురు పుట్టినరోజు సందర్భంగా బడంగ్పేట్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు భరత్ కుమార్ నిరుపేద కుటుంబాలకు వినూత్నంగా నగదు పంపిణీ చేశారు. badangpet mayor parijatha narsimha reddy, కొత్త రాఘవేందర్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేయించి చిన్నారులను ఆశీర్వదించారు. మేయర్ చేతుల మీదుగా సుమారు యాభై కుటుంబాలకు నగదును పంపిణీ చేశారు. సామాజిక కోణంలో ఆలోచించి చిన్నారులకు సాయం చేసే గుణాన్ని అలవాటు చేయడం అభినందనీయ విషయమని మేయర్ అన్నారు. ఒక్క పూటైనా నిరుపేద కుటుంబాల ఆకలి తీర్చడం గొప్ప విషయమని కొనియాడారు.
రోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి Sai homes colony road number త్రీలో నివాసం ఉంటున్నటువంటి భరత్ కుమార్ అండ్ సుప్రియ వాళ్ళ రెండో కూతురు ధృవిక పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేద ప్రజలకి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో వర్క్ చేస్తున్నటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళకి తనకి తోచిన విధంగా ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి భరత్ సుప్రియ దంపతులని అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక ఆడపిల్ల పుట్టింది అనగానే ఎంతో బరువు భారము అని అనుకునే ఈ రోజులలో ఆడపిల్ల ఒకరు కాదు ఇద్దరు ఆడపిల్లలు. ఫస్ట్ పెద్ద పాప పుట్టినప్పుడు కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కూడా ఫస్ట్ బర్త్డేకి ఆర్థిక సహాయం చేశారు భరత్ సుప్రియ దంపతులు. అలాగే అయినా మళ్ళీ సెకండ్ ఆడపిల్ల కూడా ఈరోజు తన పుట్టినరోజు గుర్తుకుంచుకోవాలని చెప్పేసి భగవంతుని ఆశీస్సులతో పాటు ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మా సమక్షంలో పుట్టినరోజు వేడుకలు సింపుల్ గా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా సింపుల్ గా చేస్తూ పేద ప్రజలకి సహాయం చేశారు. అంటే వీరిని ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదో పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లల్లా డెకరేషన్ చేసి డబ్బులు ఖర్చు పెట్టి ఆ ఫంక్షన్ హాల్లల్లో ఆ, తీసుకొని ఆర్భాటంగా చేసే కంటే సింపుల్గా చేసిన ఒక పూట భోజనం చేసిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. కాబట్టి ఈ పద్ధతి అనేది తనకి ఆలోచన ఇలా చేయాలనే ఆలోచన వచ్చినందుకు నేను నిజంగా ఈ డివిజన్ యొక్క ఆ, కార్పొరేటర్ మేయర్గా చాలా గర్విస్తున్నాను. భరత్ వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడు చల్లగా చూడాలని, అలాగే ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో గర్విస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు భరత్ కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.